ఇది గోంగూర ఒక కట్ట కడిగి శుభ్రం చేసి పెట్టా. దీన్ని ఇప్పుడు ఇట్లా మొత్తం ఆకంతా తరిగేసుకోండి. ఒక గంట ఆయిల్, కొద్దిగా నెయ్యి, నాలుగు పచ్చిమిరపకాయలు చీల్ చేసేసుకోండి. ఇవి బిర్యానీ దినుసులు మనకు తెలిసినవి అందరికీ. పుదీనాకు, కొత్తిమీర కొద్దిగా, తరిగిపెట్టిన గోంగూర మొత్తం దీంట్లో వేసుకోవాలి. సైజు టమాటా ఇలా కట్ చేసేసుకోండి. గోంగూర టమాటా అంతా కొంచెం మగ్గిపోయినాయి కదా, ముప్పై ఉడికితే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పేస్ట్ వేసుకోండి. ఇది ఆయిల్ అంతా సపరేట్ అయినట్టు వస్తుంది కదా, ఇలా వచ్చేటప్పుడు ఇంక వాటర్ వేసేసుకోండి. నీళ్లు కొలత ఎలా అంటే మనం బిర్యానీ చేసుకున్నట్టే ఒకటికి రెండు వేసుకోండి. గిన్నె అయినా గ్లాస్ అయినా ఏదైనా కొలత తీసుకుంటారు కదా బియ్యం, దానికి ఒకటికి రెండు వేసుకోండి. అంటే గోంగూరకి ఎగస్ట్రా ఏం పట్టవు. గోంగూర బాగా నూనెలో ఏగింది కాబట్టి అసలు ఫీల్ అవ్వదు, సరిపోద్ది. సాల్ట్ రుచికి తగ్గట్టు వేసేసుకోండి. ఇవి బాగా తెల్లిన దాకా మూత పెట్టి కాగనివ్వండి. ఇక తెల్లుతున్నాయి కదా, ఇప్పుడు నేను ఇప్పటికిప్పుడు ఎసురు కాగేలోపు కడిగేసుకొని పెట్టుకున్నా. ఇవి నాన్న అవసరం లేదు, నానితే సంగటి అవుతాయి. ఎసురు కాగేలోపు కడిగి దీంట్లో వేసేసుకోవడం. ఒకసారి కలిపెట్టేసి మూత పెట్టి ఉడకనివ్వండి. తీసి కొంచెం కలిపెట్టేసుకోండి.
ఆకులు మొత్తం బాగా కలిసిపోతాయి. ఇలా కలిపెట్టిన తర్వాత కొంచెం రైస్ తీసుకొని కొంచెం ఇట్లాగా టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు తగ్గిందా అట్లా ఉన్నా తెలిసిపోద్ది. నాకైతే ఉప్పు బాగా సరిపోయింది. కొంచెం సప్పగా అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆరిన తర్వాత ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా గోంగూర పలావ్ చేసుకొని చికెను, మటను లేదు ఏ కర్రీలోకైనా ఆల్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎన్నో పోషకాలు కలిగిన గోంగూర పలావ్. నేనైతే దీంట్లోకి నాటుకోడి పులుసు చేసుకున్నాను. బంగాళదుంప కర్రీ అయినా సరే ఏ కర్రీలోకైనా సూపర్గా ఉంటుంది ఈ గోంగూర పలావ్. ఇలా తింటే అదిరిపోతుంది టేస్ట్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.